హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, స్వాగతం సుస్వాగతం Sujatha Health Kitchen. ఈరోజు మనం ఒక స్టార్టరు welcome drink చూద్దామండి. ఈ మధ్య రీసెంట్గా నేను ఒక రిసెప్షన్కి వెళ్ళానండి. అక్కడ దగ్గరికి వెళ్ళేవరకు వర్షం స్టార్ట్ అయిపోయింది. కాస్త తడుస్తూనే లోపలికి వెళ్ళాం. వాతావరణం చల్లబడిపోయి చల్లగా ఉండి లోపలికి వెళ్ళే వరకు ఏసీ హాల్ ఏమో మరింత చలిగా ఉంది. నాకు ఏదైనా వేడిగా తాగాలి అనిపిస్తుందండి. వెంటనే ఒక welcome drink వచ్చిందండి. అది చూసేదానికి ఏదో వెరైటీగా టమాటా పెట్టి నాకు టమాటా పీస్ పైన పెట్టింది. తీసుకోవాలా వద్దని ఆలోచిస్తున్నాను. తీసుకోండి మేడం, గరం గరంగా ఉంది తీసుకోండి అన్నారు. సరే వేడిగా ఉంది కదా అని తీసుకున్నాను. తీరా చూస్తే అది టమాటా చారు అండి. ఆ చారు తాగుతున్నాగానే వెంటనే ఒక ఒక స్టార్టర్ వెజ్తో ఒకటి, నాన్ వెజ్తో ఒకటి వచ్చిందండి. ఒక వెరైటీగా వెజిటబుల్స్తో చేస్తుందండి. ఇది నాన్ వెజ్ ఏమో chicken liver fry అండి. నాకు అప్పుడే తెలిసిందండి chicken liver fry స్టార్టర్గా పెట్టచ్చు, వెల్ welcome డ్రింక్గా ఈ టమాటా చారు ఇవ్వచ్చు అని. ఈ వెంటనే మీకు చెప్పాలనిపించిందండి, అందుకే ఈరోజు చేస్తున్నాను. చూద్దాం రండి. నేను ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలండి. chicken liver అండి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి అండి, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ అండి, అల్లం పొడవుగా కట్ చేసుకున్న ముక్కలు, ఇదేమో వెనిగర్ అండి, గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా మెంతి పొడి అండి, ఉల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండి, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి తురుము అండి. ఇవేనండి వీటికి కావాల్సిన పదార్థాలు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందు liver ని క్లీన్ చేసుకోవాలండి. చేదు వస్తుంది, ఒక్కోసారి స్మెల్ వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే వాటర్ పోసి కొద్దిగా వెనిగర్ వేద్దామండి. కొద్దిగా వెలి వెనిగర్ వేస్తున్నాను చూడండి. ఈ liver పీస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఈ ముక్కలు వేస్తున్నాను. ఈ ప్రాసెస్ స్మెల్ రాకుండా ఉండేదానికేనండి. బాగా స్మెల్ వస్తుంది కదా, ఎంత మనం సాల్ట్ వాటర్ వేసి కడిగి పెట్టుకున్నా స్మెల్ వస్తుందండి. స్టవ్ ముట్టించి ఒక ప్యాన్ పెడుతున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. liver పీసులు వేసేస్తాం. ఇలా liver కాస్త పొంగితే మనకి స్మెల్ అనేది మరింత తగ్గిపోద్దండి. ఈ liver నేను బాయిలర్ కోడి తెప్పించుకున్నానండి, కానీ నాటు కోడి దొరికితే చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ దొరకదు కదండి. నాటుకోళ్ళు కావాలంటే మన ఊర్లోనే ఊరికే వెళ్ళాలి. కొంచెం కలర్ మారింది, పొంగినట్టు అయినాయి కదండి. దీన్ని పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేసి సిమ్లో పెడతానండి, మనకు లేట్ కాకుండా ఉంటుంది.
మరో పాన్ పెట్టుకున్నామండి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇదే కాదు, ఏ నాన్ వెజ్కైనా కొంచెం ఎక్కువ వేసుకుంటామండి. ఒక నాలుగు టే టేబుల్ స్పూన్ వరకు వేసాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నానండి. వీటిని ఆయిల్ హీట్ ఎక్కాక వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగేందుకు ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. ఒక్క చిటికెడు, తొందరగా కలర్ మారేది. ఈ ఉల్లిపాయలు పూర్తిగా గోల్డెన్ కలర్లోకి రానక్కర్లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నానండి. రెండు ఎండుమిర్చి చించేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ మా ఇంట్లో అలా టమాటా ముక్క వేస్తే పులుపు ఎక్కద్దు అంటారు, తినరు, అందుకే నేను వేయట్లేదండి. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయినాక ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నానండి. జీలకర్ర అండి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి. అదేవిధంగా మిరియాలు ఒక పావు స్పూన్ మిరియాల పౌడర్ ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. మిరియాల పౌడర్ కూడా ఒక పావు స్పూన్ వేసానండి. మరో నిమిషం ఫ్రై అయ్యాక ఇది మెంతి పొడి అండి, రెండు చిటికలు మెంతి పొడి వేస్తున్నానండి. మెంతి పొడి బాడీకి, స్కిన్కి, హెయిర్కి మంచిదండి. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుందండి. సాల్ట్ సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తుందండి, చూసి తక్కువ తీసుకుందాం. పసుపు అండి పావు స్పూన్ వేసాను. మసాలాలు వేగుతున్నాయి కదండి, పూర్తిగా వేగేందుకు ఒక్క రెండు స్పూన్ల వరకు వాటర్ పోద్దామండి. మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు ఉంచుదామండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా కొత్తిమీర వేద్దామండి. కొంచెం చూడండి, పుదీనా కొత్తిమీర వేస్తున్నామండి. liver కాస్త ఉడికింది కదండి, ఈ ఉడికిన liver ఇందులో వేసేద్దామండి. ఉప్పు, కారం, పసుపు, అన్ని మసాలాలు అన్నీ వేసాం కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవనిద్దామండి. హైలో పెడితే మాత్రం బాటమ్ స్టిక్ అయిపోతుందండి, సిమ్లోనే ఉంచాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. ఈలోపు మనం టమాటా చారు చేసుకుందామండి. పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేస్తున్నాను. ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఒక గ్లాసు వాటర్ పోస్తున్నానండి. ఈ టమాటా చారు కావాల్సిన ఒక గ్లాసు వాటర్ పోసి ఒక నాలుగు టమాటాలు ఎర్రగా ఉండే చూడండి, ఈ ఎర్రటి బాగా మగ్గిన టమాటాలు వేస్తున్నానండి. చింతపండు కూడా అదే సైజు చింతపండు వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర కాడలు వేస్తున్నానండి. మూత పెట్టేసి రెండు మూడు విజిల్స్ రానిద్దామండి. ఈ టైంలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి.
స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కొన్ని వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు స్ప్రింగ్ ఆనియన్స్ వేసానండి. ఒకసారి కలిపి మూత పెట్టేద్దామండి. ఈ టమాటాలు బాయిల్ అయ్యేలోపు కొద్దిగా ఈ టమాటా చారు పొడి చేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర, మిరియాలండి, ఓ పావు స్పూన్ మిరియాలు వేస్తున్నాను. నేను కచ్చా పచ్చగా దంచుకుందామండి. ఒకవేళ చిన్న జార్లో కూడా వేసుకోవచ్చండి, మిక్సీలో కూడాను. ఇలా మెరిగినాక ఎల్లిపాయ కూడా వేసుకుని దంచుకోవాలండి. ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు గర్భాలు తీయకుండానే వేస్తున్నానండి. వేసి దంచుతున్నాను చూడండి. నేను హైబ్రిడ్ టమాటాలు వేసానండి. నాటు టమాటాలు దొరికితే ఇంకా చాలా బాగుంటుందండి. నాటు టమాటాలకైతే మనం చింతపండు వాడాల్సిన అవసరం కూడా లేదండి. టమాటాలో పులిపే సరిపోద్ది. ఇవి హైబ్రిడ్ కాబట్టి నేను కొంత చింతపండు వేసానండి. టమాటాలు ఉడికిపోయినాయండి. నేను ఒక పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇలా ఆలు స్మాష్తో కానీ స్మాష్ చేస్తామండి. చల్లారిపోతే చేతితో కూడా వేసుకోవచ్చు, వేడిగా ఉంది కదండి. ఇది తీసేసి పక్కన పెట్టేస్తున్నామండి. ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నానండి, సాల్ట్, కొంచెం బెల్లం వేస్తున్నాను చూడండి. ఇంకా దీన్ని పోపు పెట్టుకున్నామండి. ఈ రసంకి నెయ్యితో పోపు పెట్టుకున్నామండి. ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఒక్క ఐదు ఆరు గింజలు మెంతులు వేస్తున్నానండి. ఈ మెంతులు బాగా వేగాలండి, వేగితేనే ఇందులో స్మెల్ బాగుంటుందండి. కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. సరే, పావు స్పూన్ కన్నా కూడా తక్కువ ఉన్నాయి. రెండు ఎండుమిర్చి తుంచేస్తున్నానండి. అదేవిధంగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా పొడవుగా తరిగిన వేస్తున్నానండి. ఒక పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఇలుకలు వేస్తున్నాను. liver కర్రీలోకి గరం మసాలా వేసాను. ముందు మనం కొత్తిమీర వేసుకున్నామండి, ఇంకొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఈ liver fry కి స్పెషల్ టేస్ట్ అల్లం చెరుకులు అలా సన్నగా తరుక్కున్నాను చూడండి. ఈ అల్లం ఒక అంగుళం అల్లం కూడా లేదు, ఇంకా తక్కువే తీసుకున్నాను, దీన్ని వేస్తున్నాను. ముందు కొంచెం మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నామండి. ఇప్పుడు మిగతా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మా టెర్రస్ మీద ఉన్నాయనండి. కొంచెం కరివేపాకు తుంచేస్తున్నానండి. మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి, చారు పొడి కూడా వేసేస్తున్నాను. ఇంగువ అండి, ఒక్క చిటికెడు ఇంగువ వేస్తున్నానండి. ఈ చింతపండు టమాటా రసం పోసేస్తున్నానండి.
కొత్తిమీర వేస్తున్నానండి. ఈ రసంలో కొంచెం పచ్చి కొబ్బరి ఒక స్పూన్, చూసారా, ఒక్క స్పూన్ మాత్రం వేస్తున్నానండి. liver fry కూడా పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నానండి. రెండు స్పూన్ల వరకు వేస్తున్నానండి. గుమ్మ గుమ్మలాడే liver fry అయిపోయిందండి. ఈ టమాటా రసం మనం వారానికి ఒక్కసారి పెట్టుకున్నా సరిపోతుంది. మనం ఊరు వెళ్ళేటప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి రోజు రసం పెట్టుకొని రాదు కదండి. అలాంటి వాళ్ళు వారానికి ఒకసారి పెట్టేసి మనం కాగబెట్టక ముందే ఒక గిన్నెలో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇంకా చూసారా, ఇవి నేను ఇక్కడ కాగబెట్టలేదు, పచ్చి రసమే ఇలా ఈ పనంగానే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి టైట్గా ఉన్న మూత పెట్టాలండి. ఇది రసంలోకి బాగుంటుందండి. ఈ రసం అన్నంలోకి కాగదండి. మనం చెప్పుకున్నాం కదా welcome drink కూడా వాడచ్చు అని. ఇదివరకు ఎవరైనా సమ్మర్లో మా ఇంటికి వస్తే నేను welcome drink మజ్జిగ ఇచ్చేదానండి. ఇక నుంచి వర్షాకాలం చలికాలం ఈ టమాటా రసం ఇచ్చేదానికి ట్రై చేస్తానండి. నేను ఫస్ట్ టైం అలా హోటల్లో ఇవ్వటం చూశాను కదా, ట్రై చేస్తానండి. ఈ రసం చూసారా తెల్లుతున్నాయి, ఇలా తెల్లితే సరిపోతుందండి. ఈ రసం కూడా డిష్ అవుట్ చేసుకుందాం. మీకు తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నానండి. నచ్చితే నాతో షేర్ చేసుకోవటం మాత్రం మరవకండి. గుమ్మ గుమ్మలాడే chicken liver fry రెడీ అయిపోయిందండి. అదేవిధంగా టమాటా చారు కూడా రెడీ అయిపోయిందండి. మీరు చేసుకోండి. వర్షాకాలం ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి. మీకు ఈ ఛానల్లో ఏదైనా రెసిపీ కావాల్సి ఉంటే, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఇంకేదైనా స్టార్టర్స్ కానీ ఎనీ ఫుడ్ కావాల్సింటే మీరు నాకు కామెంట్ పెడితే నేను చూసి తప్పకుండా మీకు వీలైనంత తొందరగా చేసేదానికి ట్రై చేస్తానండి. Thank you watching for my video.